శ్రీకాకుళం జిల్లా కార్మిక వర్గాన్ని కార్పొరేట్లకు బానిసలుగా మార్చే లేబర్ కోర్స్ వెంటనే రద్దు చేయాలని ఐక్య పోరాటాలు ఉధృతం చేస్తామని అఖిలపక్ష కార్మిక రైతు సంఘాల నాయకులు హెచ్చరించారు ಸಂಗರ ರಾಜ್ಯತಾರ ವಂದೇ ಮಾತರಂ ವಂದೇ ಮಾತರಂ ಜಾಗರ ಸಂಘರ ರಾಜ್ಯತಾರ ವಂದೇ ಮಾತರಂ ವಂದೇ ಮಾತರಂ ಜಾಗರ ಪ್ರಜಾ ಸಂಘರ ರಾಜ್ಯತಾರ ವಂದೇ ಮಾತರಂ ವಂದೇ ಮಾತರಂ ಕಟಂಡೆ ಮೋಡಿ ಪ್ರವಂತ ಪ್ರಜಾ ವಿಧಾನಾಲೋ ವಂದೇ ಮಾತರಂ ಕಟಂಡೆ ಮೋಡಿ ಪ್ರವಂತ ಪ್ರಜಾ ವಿಧಾನಾಲೋ ಕಟಂಡೆ ಮೋಡಿ ಪ್ರವಂತ ಪ್ರಜಾ ವಿಧಾನಾಲೋ ಕಟಂಡೆ ಪ್ರಜಾ ವಿಧಾನಾಲೋ 4 50 ಪ್ರಜಾ ವಿಧಾನಾಲೋ ಜಯ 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 ಜ

కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్స్ కూడా నవంబర్ ఇరవై ఒకటో తేదీ నుండి అమలు చేయడానికి నోటిఫికేషన్ ఇవ్వడానికి వ్యతిరేకంగా అలాగే రైతులు పండించిన పంటలకి కనీస మద్దతు ధరల గ్యారంటీ చట్టాలు చేస్తామని చెప్పి హామీ ఇచ్చి రేటికి అమలు చేయనందుకు నిరసనగా సంయుక్త కిసాన్ మోర్చ అఖిలపక్ష కార్మిక సంఘాలు ఉద్యోగ సంఘాలు మొత్తం అన్ని సంఘాలతో కలిపి దేశవ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో ఈ రోజు నిరసన కార్యక్రమం చేపట్టలు ఇచ్చిన భాగంగా శ్రీకాకుళం కలెక్టరేట్ వద్ద కూడా ఈరోజు మన కార్యక్రమం చేపట్టడం జరిగింది ఈ రోజు పద్దెనిమిది వందల ఎనభై ఆరు నుంచి కూడా పెద్ద ఎత్తున పోరాడి ఎనిమిది గంటల పని సహా యూనియన్ పెట్టుకునే హక్కు వేతనం కనీసం పిఎస్ఏ బోనస్ లాంటి కార్మిక చట్టాలు కార్మిక వర్గం పోరాడి ఉరికంబాలెక్కి ప్రయాణ త్యాగాలతో సాధించుకున్న వాటిని ఈ రోజు మోడీ ప్రభుత్వం కార్పొరేట్లకు అనుకూలంగా పార్లమెంట్ లో మంది బలం ఉందని చెప్పి ఒకే ఒక కారణంతో ఏకపక్షంగా కార్మిక చట్టాలని కూడా నాలుగు లేబర్ కోడ్లుగా మార్చి కార్మికుల హక్కులన్నీ కూడా కాలరాస్తూ కార్మికులు బానిసలుగా మార్చడానికి ఇచ్చినటువంటి ఈ లేబర్ కోర్సు రద్దు చేయకపోతే భవిష్యత్తులో ఇవన్నీ కూడా కార్మికులు గురితాలుగా మారే ప్రమాదం ఉంది ఎనిమిది గంటల పనిదాన్ని పదమూడు గంటల పనిదనంగా మార్చారు అలాగే వీటితో పాటు కార్మికులకు సంబంధించి ఐక్యంగా పోరాటానికి సంబంధించి సంబంధించి కూడా అరవై రోజులకు నోటీస్ ఇవ్వాలని చెప్పి అలాగే కన్సలేషన్ మీటింగ్ కానీ జరుగుతున్నట్టయితే ఆ సమ్మె చట్టవిరుద్ధం అని చెప్పి ఆ సమ్మెకు నాయకత్వం నాయకుల్ని జైలు శిక్షలు వేయవచ్చు అలాగే జరిమానాలు విధించవచ్చు అని చెప్పి మార్చాడు అలాగే బోనస్ వంటి వాటిని కూడా యాజమానాలు అమలు చేయకపోయినా సరే ఎటువంటి జైలు శక్తులు కానీ జరిమానాలు లేకుండా ఆ రకంగా విసులుబాటు కల్పించడం జరిగింది మరొక వైపు ఇప్పటి వరకు లేబర్ డిపార్ట్మెంట్ కూడా దాన్ని ఫెసిలిటేటర్ అనే పదం మార్చేసి కార్మిక శాఖ కేవలం మధ్యవర్తి పాత్ర తప్ప ఎటువంటి ఆదేశాలు ఇవ్వడానికి కానీ యాజమాన్యాల మీద చర్యలు తీసుకోవడానికి కూడా అవకాశం లేకుండా దుర్మార్గంగా చట్టాలు సవరించడం జరిగింది మరో దుర్మార్గం ఏంటంటే మహిళలతో కూడా రాయితీ పూట పనిచేయచ్చుకో చట్టం మార్చాడు అలాగే జాతీయ కనీస వతనం రోజుకి నూట డెబ్బై నాలుగు రూపాయలు ఉంటే సరిపోతుందని చెప్పి పార్లమెంట్లో చట్టం చేశారు ఈ విషయాలన్నీ కూడా చాలా ప్రమాదకరమైనవి అందుకని ఈరోజు కార్మిక వర్గం యావత్తు కూడా మొత్తం యూనియన్లకు అతీతంగా మొత్తం అన్ని కార్మిక సంఘాలు ఐక్యంగా ఈరోజు పోరాడుతున్నాయి మన కార్మికుల పోరాటాలకు కూడా సంయుక్త కిసాన్ మోసా రైతు సంఘాలు కూడా మద్దతుగా నిలబడి కార్మిక కర్షక ఐక్యతనే పెళ్లి విధంగా ఈరోజు దేశవ్యాప్తంగా పోరాటాలు అవుతున్నారు ఎప్పటికైనా సరే మోడీ ప్రభుత్వం ఈ కార్పొరేట్ అనుకూల విధానాలను మానుకొని కార్మికుల వ్యతిరేకంగా తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి విరోచితంగా పోరాడిన రైతాంగ పోరాటాన్ని గతంలో హామీ ఇచ్చి అమలు చేయకుండా ఉన్నటువంటి మినిమం సపోర్ట్ ప్రైస్ గ్యారంటీకి సంబంధించి చట్టం చేయడంతో పాటు ఈ సమస్యలు పరిష్కారం చేయకపోతే రానున్న రోజుల్లో మొత్తం ఉద్యోగులు కార్మికులు కర్షకులు యావత్తు ఐక్యంగా పోరాటం తీవ్రతరం చేస్తారు రాబోయే రోజుల్లో నిన్న అధికారులు దగ్గడానికి కూడా ఈరోజు కార్మికులు రైతులు సిద్ధంగా ఉన్నారని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం పి తేజస్ రావు సిఐటి జిల్లా ప్రధాన కార్యదర్శి